Welcome to Stv news. Sangareddy జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ మండే మార్కెట్లో పండు టీం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సీజన్ ఎయిట్ రాష్ట్ర స్థాయి మ్యాట్ కబడ్డీ పోటీలను ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఎనిమిది సంవత్సరాలుగా అమీన్పూర్ వేదికగా రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించడం పట్ల నిర్వాహకులను అభినందించారు. విద్యార్థి దశ నుండే క్రీడలపై ఆసక్తి పెంపొందించుకోవాలన్నారు. స్వతహాగా క్రీడలు అంటే తనకు ఇష్టమని, కబడ్డీ అంటే అమిత ఆసక్తి అన్నారు. నియోజకవర్గ పరిధిలో క్రీడల అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందిస్తున్నామని తెలిపారు. కబడ్డీ పోటీలకు రెండు లక్షల రూపాయల సొంత నిధులను అందజేశారు. భవిష్యత్తులోనూ సంపూర్ణ సహకారం అందిస్తామని తెలిపారు. రెండు రోజుల పాటు జరగనున్న పోటీలలో అరవై జట్లు పాల్గొంటున్నాయని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహగౌడ్ మరియు రామచంద్రాపురం కార్పొరేషన్ పుష్ప నాగేష్, మాజీ ఎంపీపీ దేవానంద్, జాతీయ కబడ్డీ క్రీడాకారుడు శ్రీనివాసరెడ్డి, కబడ్డీ సంఘం ప్రతినిధి ఎల్లయ్య, కౌన్సిలర్లు, కో ఆప్షన్ సభ్యులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
గౌడ్ గారికి ఇప్పుడే మన క్రీడక ప్రాంగణానికి వచ్చేసారు. స్వాగతం సుస్వాగతం అన్న. మా యొక్క పిలుపు మేరకు వచ్చేసినందుకు చాలా సంతోషకరం. తులసిరెడ్డి గారికి, అదేవిధంగా యూనిట్ గారికి, యూనిట్ ఖాన్ గారికి, శ్రీకాంత్ గారికి టోర్నమెంట్ శాంతిగా జరగాలి, శాంతిగా ఉండాలని వేశారు. సహకరించాలండి. జెర్సీలు జరుగుతుంది. హలో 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 సెక్రటరీ ఆనంద్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఎక్స్ సెక్రటరీ ఎల్లన్న గారికి, మరి క్రీడా అభిమానులు కూడా క్రీడాకారులను.